నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా ఈడిగ గౌడ సంఘం అధ్యక్షులు, పలమనేరు మాజీ కౌన్సిలర్, వైయస్సార్ పార్టీ నాయకుడు మద్దిలేటి కృష్ణమూర్తి గౌడ్ ఈరోజు ఎన్నికల ప్రచార నిమిత్తం ప్రజాగళం రోడ్డు షోలో పలమనేరు నందు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, పలమనేరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి, చిత్తూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు గార్ల ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మంగళగిరిలో జరిగిన బీసీ డిక్లరేషన్ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరడం జరిగింది. గీత కార్మికులకు యాభై సంవత్సరాలకే నాలుగు వేల పెన్షన్, గీత కార్మికులు ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షల రూపాయలు, మద్యం షాపులలో ఇరవై శాతం రిజర్వేషన్, కల్లును మత్తు పదార్థాలు జాబితా నుండి తొలగించి శీతల పానీయంగా మార్పు, నీరా కేఫ్లు ఏర్పాటు, శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు జారీ, తాటి ఈతకల్లు, కొబ్బరి చెట్ల పెంపకం ఉపాధి హామీ పథకంలో చేర్చుట, పెళ్లి కానుక ఒక లక్ష రూపాయలు, విద్యార్థులకు విదేశీ విద్యకు నిధులు మొదలగు పథకాలను అమలు చేయడం జరుగుతుంది. కావున బీసీలు చిత్తూరు పార్లమెంట్ పరిధిలోని నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థులను పార్లమెంట్ అభ్యర్థిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో చిత్తూరు పార్లమెంట్ టీడీపీ ఈడిగా బీసీ సాధికార కమిటీ కన్వీనర్ బూసా నాగరాజ్ గౌడ్, సభ్యులు లంకోతుల శేఖర్ గౌడ్, రెడ్డప్ప గౌడ్, రమేష్ గౌడ్, బాబు, మాధవరావు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చాలా శుభదినం. చిత్తూరు జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు మద్దిలేటి కృష్ణమూర్తి గౌడ్ గారు ఈరోజు తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పలమనేరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాద్ గారి ప్రసాదరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు చిత్తూరు జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు మద్దిలేటి కృష్ణమూర్తి గౌడ్ గారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
కదా కదా చెప్పదా చెప్పదా నాకు చెప్పదా మీరు కృష్ణమూర్తి ఎవరు? ఉందా ఉందా శోభ మాట్లాడతావా? ఎవరు? లే కుమార్లే కుమార్ కృష్ణమూర్తి వాళ్ళ సంఘం తరఫున సంఘం తరఫున సన్మానం చేస్తున్నారు.
తెలుగుదేశం పార్టీ బీసీలకు వెన్నెముకగా ఉండి పార్టీ ఆవి ఆవిర్భావం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ బీసీలకు అన్ని విధ అన్ని విధాలుగా ఆదుకుంటూ బీసీలను బలోపేతం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
వాళ్ళ సంఘం తరఫున సన్మానం చేస్తున్నారు. వాళ్ళ సంఘం తరఫున మాట్లాడుతున్నారు.
అదేవిధంగా చిత్తూరు జిల్లా గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కృష్ణమూర్తి గౌడ్ గారు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి గీత కార్మికుల సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టాడు. అందులో ముఖ్యంగా గీత కార్మికులకు యాభై సంవత్సరం నిండిన వారికి నాలుగు వేల రూపాయలు పెన్షన్, తర్వాత కళ్ళును మత్తు పానీయాల జాబితా నుండి నిషేధించి శీతల పానీయంగా ఉత్తర్వులు జారీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చెరువులు, చెరువు గట్లపైన ఈత, తాటి చెట్లు పెంపకాన్ని ఉపాధి హామీ పథకం ద్వారా గీత కార్మికులకు చేసుకోవడానికి, ఆ చెట్ల ద్వారా వచ్చే కళ్ళును విక్రయించి జీవనం చేయడానికి కూడా ప్రభుత్వం వచ్చిన వెంటనే అమల్లోకి వస్తుంది.
యాదగిరి ఎలాంటి
అదేవిధంగా పెళ్లి కానుక ఆడవారికి అందరూ కూడా, బీసీలందరూ కూడా ఒక లక్ష రూపాయలు పెళ్లి కానుక పథకం కింద వర్తింపజేస్తుంది.
వెళ్ళిపోయినా చిల్లర వెళ్ళిపోయినా
అదేవిధంగా గీత కార్మికులకు కుల ధృవీకరణ పత్రాలు శాశ్వతంగా తయారు చేసే విధంగా కూడా అమల్లోకి వస్తుంది.
ఊరు ఏడున్నానబ్బా.
తర్వాత చంద్రబాబు నాయుడు గారు మద్యం షాపుల్లో కూడా గీత కార్మికులకు ఇరవై శాతం రిజర్వేషన్ కల్పించి నిరుద్యోగ యువకులకు అందరికీ కూడా మద్యం షాపుల్లో ఉద్యోగాలు కల్పించి వారికి జీవన వృత్తిని మెరుగుపరిచేందుకు కూడా మద్యం షాపుల్లో ఇరవై శాతం రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అదేవిధంగా అనేక విధాలుగా విద్యార్థులకు విద్యా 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 పథకాల ద్వారా విదేశాల్లో చదువులు కూడా వారికి ఆర్థికంగా బలపడేందుకు కూడా ఈ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. కావున అన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు గారు బీసీలకు, అదేవిధంగా గీత కార్మికులకు అనేక పథకాలు ప్రవేశపెట్టిన వల్ల మన జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు కృష్ణమూర్తి కృష్ణమూర్తి గౌడ్ గారు ఈ పథకాలకు ఆకర్షితులై గౌడులకు మేలు జరిగే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాబట్టి ఆయన యొక్క ఆ పథకాలను ఆకర్షితులై ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ఇక మీదట చిత్తూరు జిల్లాలో ఉండే గౌడు సంఘీయులందరినీ ఏకం చేసి ఏకతాటిపైకి తెలిసి తెలుగుదేశం పార్టీ బలోపేతానికి, తెలుగుదేశం పార్టీ చిత్తూరు పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఘన విజయం సాధించేందుకు కూడా చిత్తూరు జిల్లా గౌడ సంఘం తరఫున మేమందరం కూడా బలోపేతం చేసి అందరూ చిత్తూరు జిల్లా చిత్తూరు పార్లమెంట్లో ఉండే ఏడు నియోజకవర్గాల టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులను, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి మన దగ్గు దగ్గుమల్ల ప్రసాదరావు గారిని కూడా అఖండ మెజారిటీతో గెలిపించే విధంగా మేమందరం కూడా కృషి చేసి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా కృష్ణమూర్తి గౌడ్ గారు ఇది ఇది వరకు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తే, మున్సిపల్ పలమనేరులో మున్సిపల్ కౌన్సిలర్గా, తర్వాత అనేక విధాలుగా ప్రజ.